Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి స్పోర్ట్స్ కోటా పర్సన్ సంబంధించి మనకి మెరిట్ లిస్ట్ అనేది రావడం జరిగింది. ప్రజెంట్ మనం అఫీషియల్ వెబ్సైట్లోనే ఉన్నాం, ఒకసారి చూసుకోవచ్చు మీరు ఇక్కడ స్పోర్ట్స్ కోటా ఫామ్స్, ఓకేనా. మెరిట్ లిస్ట్ అనేటప్పుడు ఇక్కడ మీకు కాలం కనిపిస్తుంది కదా కింద, దీని మీద మనం క్లిక్ చేద్దాం ఒకసారి, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా చూద్దాము. దానికన్నా ముందు వచ్చేసి వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి. చాలామంది అభ్యర్థులకు తెలియదు, త్వరగా వాళ్ళందరికీ రీచ్ అయ్యే విధంగా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, క్లిక్ చేద్దాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు merit list of the AHA applicants. Okay, ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, ఎగ్జామ్ మార్క్స్ వచ్చున్నాయి, ఓకేనా. అదేవిధంగా టోటల్ మార్క్స్ ఎన్ని, ఓకే. ఇక్కడ మన యొక్క hall ticket number, registration number చూసుకోండి, మార్క్స్ చూసుకోండి. ఇందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉందేమో చూసుకోండి గాయస్. ఇలా మనం టోటల్లీ ఓవరాల్గా చూసుకోవచ్చు, నిదానంగా చూసుకోండి, ఏం పర్వాలేదండి. కాబట్టి అభ్యర్థులు ఇంకా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటికి సంబంధించి కూడా మీరు తెలియజేసుకోవచ్చు. 73 మార్కులు, 83 మార్కులు, 87 మార్కులు, 86 మార్కులు, 71.229, 85 మార్కులు, 83 మార్కులు, ఇలా ఎక్కువగా స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే 82 మార్కులు, 67 మార్కులు, 77 మార్కులు, ఈ విధంగానే ఎక్కువ మందికి అయితే రావడం జరుగుతున్నాయి. ఓకేనా. మీకు ఇందులో కూడా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే, మీకు ఎక్కువ మెరిట్ మార్క్స్ ఉన్నప్పటికీ కూడా రాలేదని చెప్పి మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు మళ్ళీ అభ్యంతరాలు పెట్టవచ్చు. ఓకేనా. డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. అభ్యంతరాలు ఎలా పెట్టాలి దానికి సంబంధించి నేనైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 62, 77 ఈ విధంగా ఎక్కువ మెరిట్ అభ్యర్థులకే ఛాన్స్ అనేటటువంటిది రావడం జరిగింది. ఓకేనా. ముందు ముందుకు మనం పోయే కొలది పోస్టుల ఆ యొక్క మార్క్స్ అనేటటువంటివి తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి మీరే. ఇప్పటి వరకు 70, 80 ఉంది, ఇప్పుడు 59కి వచ్చింది. ఇదే రకంగా మనకి 58కి కూడా ఇచ్చున్నారు. ఓకేనా. ఇవన్నీ వెయిటేజ్ మార్క్స్ కొన్ని కలపడం జరిగింది. 4.5 మార్క్స్, ఇక్కడ 15 మార్క్స్ సర్వీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి 15 మార్క్స్, అలా వాళ్ళ యొక్క సర్వీస్ పీరియడ్ బట్టి మార్క్స్ అనేవి యాడ్ చేశారు గోపాలమిత్ర అభ్యర్థులకు. ఓకేనా. ఇన్ని మార్కులు వాళ్ళు సంపాదిస్తే 15 మార్కులు యాడ్ చేశారు. 73.16 అయితే రావడం జరిగింది. ఓకేనా. ఇలా మనం చూసుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, మీ హాల్ టికెట్ నెంబర్ ఒకసారి ఈ హాల్ టికెట్స్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్స్తో ఒకసారి కంపారిజన్ చేసుకొని ఆ తర్వాత మీరు క్లారిటీకి అయితే రావచ్చు. ఓకేనా.
చూడండి, ఇప్పటి వరకు మనకి 307, 312 వరకు రావడం జరిగాయి. ఒక్కసారి మనము లాస్ట్కి అయితే వెళ్దాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గాయస్, -10 వచ్చిన వాళ్ళకు కూడా జాబ్స్ అనేటటువంటివి ఇవ్వడం జరిగింది. ఓకేనా? 18,928. Weightage marks may changes subject to final verification. ఓకేనా? వెయిటేజ్ మార్క్స్ అనేటటువంటివి మేబీ చేంజ్ అనేటటువంటి చేయొచ్చు ఫైనల్ వెరిఫికేషన్. అప్పటికి -17.45 వచ్చిన వాళ్ళకు కూడా జాబ్స్ అనేవి రావడం జరిగాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, -10, -9.5 ఇలా చాలామంది అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఓకేనా? టోటల్ ఎంతమంది అంటే అప్లై చేసుకుంది ఈ విధంగా 18,938. ఓకేనా? ఇలా అభ్యర్థులకు చాలామందికి వచ్చేసి మైనస్ మార్క్స్ అనేటటువంటివి ఆల్మోస్ట్ ఎక్కువ మంది కింద నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఉన్నాయి. ఓకేనా? ఇలా మనం చూసుకుంటూ పోతూ ఉన్నట్లయితేనండి -4, -3 ఈ రేషియోనే ఎక్కువగా మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? దాదాపు క్వాలిఫై అయినటువంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నట్టున్నారు. కాబట్టి మనం చూసుకోవచ్చు -1.27, ఓకే, 0.17, -0.17 ఇలా అభ్యర్థులు చాలామంది అయితే ఉన్నారు. ఓకేనా గాయస్? కొంతమంది తెలియజేసుకుంటే ఏంటంటే 15 మార్కులుగా జాబ్ అయితే వచ్చింది, ఇక్కడ ఒక మార్కు జాబ్ అయితే వస్తుందంటే అదంతా కలెక్టర్ తయారు చేసిన లిస్ట్ అండి ఇది. ఓకేనా? కాబట్టి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా ఆయా కేటగిరీలో వాళ్ళ క్యాస్ట్ పరంగా అన్ని మార్క్స్ ఎవరికి రాకుండా ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకు వచ్చిన మార్కులను బట్టే ఆ పోస్ట్ అనేది వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అవన్నీ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకోసం కామెంట్ సెక్షన్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. సారీ, కామెంట్ సెక్షన్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. మీరు దయచేసి అందులో మీరు డౌట్స్ అనేటటువంటి అడగచ్చు. Okay, thank you guys. Will meet next video. Thank you so much all of you.